ఎలా ఉన్నారండి? బాగున్నారా? సాయంత్రం పూట నాలుగు వస్తా ఉంది. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. సండే ఈరోజు స్పెషల్గా అంతగా ఏం గడవలేదు. ఎందుకంటే రాత్రి అనగా మా మేస్త్రి ఫోన్ చేసి, నాని మీ దగ్గర మనుషులు ఉన్నారు కదా, నాకు రేపు ఇద్దరు మేస్త్రులు కావాలని చెప్పాడు. దేనికంటే రేపు స్లాబ్ పోసేది ఉంది, ఒక యాభై యూనిట్లు, ఇద్దరు మేస్త్రులు పంపించమంటే మా వాళ్ళేమో వారం మొత్తం చేసి శనివారం ఇంకా సోమవారం నుంచి సోమవారం నుంచి మొదలు పెట్టుకొని శనివారం దాకా చేసి వాళ్ళు సండే రాగానే ఇంకా ప్రశాంతంగా ఈరోజు హ్యాపీగా ఉండి కాసేపు నిద్రపోవడం, రెస్ట్ తీసుకోవడం, లేకపోతే వాడకం తీసుకొని ఎంజాయ్ చేయడం ఇలాంటి ఆలోచిస్తూ ఉంటారు. అయితే మేస్త్రి గారు ఆ మాట అనగానే నాని ఇద్దరు మేస్త్రి పంపిస్తా అంటే మరి ఆయన దగ్గర మనం కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళం కదా, లేదండి మా వాళ్ళు వారం మొత్తం చేస్తారు పని, పంపి పంపించడం కుదరదు అంటే అసలుకి పద్ధతి కాదు కదా. అందుకని చెప్పేసి వాళ్ళు ఒకవేళ వస్తాన్నా రా రానన్నా కూడా నేను కనుక్కోకముందే సరేనండి స్లాబ్కి అయితే వస్తామని చెప్పేసి ముందుగానే మాట ఇచ్చేసాను. ఎందుకంటే ఇప్పుడు ఆయన దగ్గర మనం కాంట్రాక్ట్ పని తీసుకొని పని చేస్తుంటే మనం రానంటే ఎంతైనా కొంచెం బాధగా ఉండేది కానీ చెప్పేసి సరే అండి వస్తామని చెప్పేసి ఇంకా రాత్రి మాట్లాడుకొని ఫోన్ పెట్టేసి ఇంకో ఉదయం లేగానే ఐదు ఐదు గంటలకి ఫోన్ చేశారు. మేస్త్రి గారు ఫోన్ చేసి ఇంక మా వాళ్ళు వచ్చేసారు, చీకటితోనే స్లాబ్ మొదలు పెట్టాలి, మరి మీ ఇద్దరు మేస్త్రులు వస్తున్నారు కదా మరి రెడీ అయ్యారని అంటే ఇంకా మా వాళ్ళని రాత్రిని అడిగితే రాత్రి అడిగాను, మీరా స్లాబ్ ఉందంట ఎలా అంటారు అంటే, నా వారం మొత్తం పని చేసాం కదా కొంచెం మాకు బాడీ పెయిన్స్ ఉన్నాయి అన్న, టైట్గా ఉన్నాము, రెస్ట్ తీసుకోవాలని చెప్పేసరికి ఇంకా మనం ఏం బలవంతం చేస్తాం అలా అలా అన్నప్పుడు ఇంకా సరే మేస్త్రి గారు మా ఊళ్ళో రానన్నారులే అని ఆ మాట అనకుండా సరే మేస్త్రి వస్తానని చెప్పేసి నేను మా తమ్ముడు అయితే ఉదయం లేచి ఇంకా ఎమ్మంటిని స్లాబ్కి వెళ్ళామాట. స్లాబ్కి వెళ్ళి ఇంకా స్లాబ్ పోయడం ఆరు గంటల నుంచి మొదలు పెట్టుకొని దగ్గర దగ్గర మూడు గంటల దాకా పోసాము. అసలు ఎంతమంది పాపం ఆ కంకర ఎత్తే వాళ్ళైనా, ఇసుక ఎత్తే వాళ్ళైనా, సిమెంట్ మోస సిమెంటు పోసే వాళ్ళైనా అసలుకి సెకండ్ ఫ్లోర్లో అన్నమాట కింద నుంచి ఆ మెటీరియల్ రావడం, అసలు ఎలా పోయడం, అసలు ఏంది మా కష్టం, మా తిప్పలు అవన్నీ మీకు ఒకసారి చూపిద్దామని అన్న రీ చూపిద్దాం అన్నట్టుగా ఇంకా వీడియో తీసాను అనమాట. వీడియో తీస్తుంటే చాలామంది ఇంకా అక్కడ మా తోటి మేస్త్రులు ఉంటారు కదా ఫ్రెండ్స్ మాకు కూడా, వాళ్ళు ఏమంటారంటే, అన్న మీకు ఛానల్ ఉందా, ఎందుకన్నా వీడియో తీస్తున్నా అంటే, నాకు యూట్యూబ్ ఛానల్ ఉందంటే, అన్న ఏ ఛానల్ పేరు చెప్పన్నా మేము కూడా చూస్తాము, హాయ్ ఫ్రెండ్స్ అని అది అని చాలా బాగా అన్నారన్నమాట. అంటే బయట నుంచి వచ్చేవాళ్ళు కొత్త మాట, మాకు ఇయ్యాల పరిచయం అయింది. ఇంకా ప్రతి ఒక్కరు ఛానల్ పేరు అడగటం, తీసుకోవడం, సబ్స్క్రైబ్ చేయడం, ఇంకా ఏమంటే వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తావు, వెయిటింగ్ చేస్తాం అన్నాం, నువ్వు మాత్రం వీడియో పోస్ట్ చేయకుండా మాత్రం మర్చిపోదని చెప్పేసి చెప్పి వెళ్ళారన్నమాట. ఇంకా సిక్స్ ఓ క్లాక్ ఎక్కి ఇంకా మధ్యాహ్నం మూడు గంటలకల్లా అయిపోయి, ఇంకా మధ్యలో మేస్త్రి గారు ఏమో టిఫిన్ తీసుకురావడం, పది పది గంటలప్పుడు తొమ్మిది గంటలప్పుడు టిఫిన్ చేసాము, పూరి ఇడ్లీ తీసుకొస్తే. తర్వాత వచ్చేసి ఇంకా మూడు రెండు గంటలప్పుడు భోజనాలు ఉంటాయి, మీ ఇంటికాడ తినకాకండి, ఇక్కడే భోజనాలు చిన్న ఫంక్షన్ చేసుకో చిన్న ఫంక్షన్లా చేసుకోవాలంటే మేస్త్రి గారి దగ్గర ఉండి పలావనం ఇవన్నీ చేయించి రెడీ చేశారు. ఇంకా భోజనం కూడా చేయడం అయిపోయింది. ప్రశాంతంగా ఇంటికి వచ్చి స్నానం చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అక్కడికి వెళ్ళి భోజనం చేసేసి ఇంటికి వచ్చి మీతో ఇలా మాట్లాడుతున్నాను అనమాట. అసలు ఏం కొద్ది నుంచి ఎలా జరిగిందో కొంచెం మా పని కూడా అప్పుడప్పుడు చూస్తారని నేను అనుకుంటున్నాను. పని ఎలా జరిగిందో, అసలు ఎంత కష్టపడతామో, అసలు బిల్డింగ్ అనేది ఎలా లెగిసిద్దో, ఎంతమంది హస్తాలు పడాలో, ఎంతమంది చేయాలో, అది ప్రతిదీ మీకు కూడా అవగాహన ఉండాలని చెప్పేసి వీడియో తీసాను అనమాట. ఇంకా వీడియో స్టార్ట్ అయిద్ది చూడండి. అలానే కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి కష్టానికి. ఓకేనా, వీడియో మొదలైతే చూడండి. ఓకేనండి, ఇప్పుడే టిఫిన్ చేసి ఇంకొచ్చామన్నమాట. సగం వరకు స్లాబ్ అయిపోయింది, ఇరవై యూనిట్లు అయిపోయింది, ఇంకా ఇంకా ఒక ఇరవై యూనిట్లు ఉండిద్ది. ఇగో ఈ కొరవ వేస్తే మొత్తం అయిపోయినట్టే. మొత్తం బియ్యంలో పోస్తా ఉన్నాం. బియ్యంలో పోసిన తర్వాత ఇలాగ స్లాబ్ లాగాలి. కింద భోజనం ఏర్పాట్లు కూడా అవుతా ఉండే. ఈరోజు ఏంటిది, చికెనా? చికెన్ పలావా లేదా వైట్ రైస్? పలావ్. పలావా? ఈ ఎండకు మామూలుగా ఉండదు, ఇంక వేడెక్కిద్దాము. అక్కడ చేస్తున్నారు, చూపిస్తాము చూడండి. టెంట్ వేసారన్నమాట. టెంట్ వేసి ఇంకా మొదలు పెట్టారు. ఇప్పుడే మొదలుపెట్టి కూడా చాలాసేపు అవుతుందిలే, మా మేస్త్రి దగ్గరుండి చేపిస్తా ఉన్నాడు. అదిగోండి భోజనం ఏర్పాట్లు భోజనం ఏర్పాట్లు మొత్తం అక్కడ చూస్తూ ఉన్నారు. పులావు, తర్వాత వైట్ రైస్, తర్వాత చికెన్ కర్రీ, సాంబారు, గోంగూర పచ్చడి అవన్నీ మాట. ఇంకా స్లాబ్ ఈ సగం అయిపోయింది, అటు పక్క కూడా సగం అయిపోయింది. ఇంకా బండ్లతో ఇలా కంకర పోసుకుంటానంటే కంకర పోస్తూ ఉంటే ఇంక ఇలాగా వైబ్రేషన్తో బియ్యం మొత్తం చేస్తూ ఉన్నమాట. ఉదయం నుంచి ఆరు గంటల కాంచి తొమ్మిది గంటల దాకా బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఎండ పెరిగే కొద్దీ మా మైండ్లు పోతా ఉంది. ఎందుకంటే ఎండలు ఎండాకాలం కదా, కొండెంపటి కదా, సెకంగా మళ్ళీ ఎక్కువ తంతా ఉంటుంది. సరే మొత్తం అయిపోయిన తర్వాత చూద్దాం. అయ్యో జనాలు ఏమో వైబ్రేట్ తీసుకొని ఇంకా బియ్యంలు పెడతా ఉంటారు. నేనేం సదరం చేసుకుంటా, పెద్ద బద్ద ఒకటి ఉంది, ఆ బద్ద తీసుకుని కొడతా ఉంటాం అన్నమాట. వెళ్దాం పడము.
మా తమ్ముడు అక్కడ చేస్తా ఉన్నాడు, కనపడ్డాడా? ఏడి అది అటు పక్కన్నాడు, గులాబీ సొక్క వేస్తున్నాడు. ఓకేనండి, చాలా వరకు అయిపోవచ్చింది. టైం వచ్చేసి మిట్ట మధ్యాహ్నం ఒకటిన్నర అవుతా ఉంది. ఇంకా లోడింగ్ కట్టేస్తారు చూడండి, భలే వేస్తున్నారు. ఆ కొండలో కంకరు ఆ బండిలోకి పోస్తారు. రెండు కట్టలు కంకర అది. తర్వాత చూడండి ఎలా ఎలా రెడీ అవుతున్నారు అందరూ మళ్ళీ ఆ కొండలో పోయడానికి. ఇద్దరు ఇసుక, ఇద్దరు కంకరు, ఒక ఆయన ఏమో సిమెంట్ కోత ఎత్తుకున్నాడు. ఎమ్మని పోసేస్తున్నారు లేట్ లేకుండా. సిమెంట్ కట్ట చూడు ఇప్పుడు అట్టేస్తారు, అదిగో అలా కలిసిపోయింది మాట. ఇంకా బండి పైకి వచ్చేసింది. ఎండకు బాగా కష్టపడతా ఉన్నారు. అయిపోవచ్చింది లాస్ట్ వరకు.
నువ్వు కూడా వీడియోలో నువ్వు కూడా.
అదిగో ఇది పైకి వచ్చింది కదా, అవి దీనిలో పోస్తా చూడండి అలాగా. కొంచెం ఉంది, ఇంకో గంట పట్టిద్ది. ఇంకా మూడు గంటలకు భోజనం చేయడం అలా ఉంటుంది అన్నమాట. జరిగింది ఉదయం నుంచి ఇంకా సాయంత్రం ఈ టైం దాకా అయితే. సరేనా, ఇంక వీడియో ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ మంచి రోజు కలుద్దాం. ఇంకా నెక్స్ట్ వీడియోలో మేము రాజకుమారి ఇప్పుడు రెడీ వస్తుంది. ఎక్కడికో తెలుసా, పార్క్ అయితే వెళ్తున్నాం అన్నమాట. గ్రీన్ పార్క్కి. చిన్న చిన్నది కాదు, పెద్ద పార్కే. ఉయ్యలు ఊగేదైనా, పిల్లలు జారేదైనా, చా ఒక ఆరు రకాలు ఆటలు సంబంధించినవి ఉండేవి. పిల్లలతో ఆడుకున్నట్టు ఉండిద్ది. అలాంటి రాజకుమారి కూడా అక్కడికి వెళ్ళి సరదాగా కాసేపు మాట్లాడుకోవడమైనా, రాజకుమారిని ఉయ్యాలు కూసేపు ఇటు ఊపడమైనా,
అవే బాదం కాయ.
ఇలాంటివన్నీ ఉంటాయి.
బాదం కాయ.
బాగా ఎలా పడతాయి.
రా గబాన్ అబ్బాయి దొరుకుతాడు.
సరేనండి, ఇప్పుడు దాకా పని గురించి చూపించా కదా, ఈ పని ఇంతటితో సమాప్తం అవని నెక్స్ట్ వీడియోలో రాజకుమారి ఏమంటారు పార్క్ వీడియో పోస్ట్ చేసిద్ది, చూడండి.
చీమలు పార్క్. Bye bye. Bye.